Hello all, welcome to Meenakshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి సంక్రాంతి ఇంకా కనుమ వ్లాగ్. సంక్రాంతి అంటే పెద్దల పండగ కదా. ఇంకా మా ఇంట్లో కూడా పెద్దలకి బట్టలు అవి పెట్టి నైవేద్యం పెట్టుకున్నాము. ఇంకా కలగూర, ముద్దపప్పు, పిండి వంటలు చేసినవన్నీ పెట్టి దండం పెట్టుకున్నాము. ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత నేను, మా చెల్లి, మా చిన్న బాబుని తీసుకుని మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ మా డాడీకి బట్టలు అవి పెడితే వెళ్ళి అక్కడికి కూడా దండం పెట్టుకుని ఇంక ఇంటికి వచ్చేసాం. ఇది ట్యూస్డే మార్నింగ్. మా ఇంటికి దగ్గరలోనే హనుమాన్ టెంపుల్ ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి వస్తున్నాం మేము. కైట్స్ ఎగరేద్దామని బయటకు వచ్చాము. కానీ కైట్స్ ఎగరేయాలంటే ఇంత కష్టపడాలని మా వాళ్ళు చూసిన తర్వాత అర్థమైంది. ఎందుకంటే మిట్ట మధ్యాహ్నం గాలి కూడా లేదు, వీళ్ళేమో గాలిపటాలు ఎగరేస్తారని చెప్పి రోడ్డు మీదకి వచ్చారు. రోడ్లన్నీ పరిగెత్తారు కానీ ఒక గాలిపటం కూడా పైకి ఎగరలేదు, అన్ని రోడ్డు మీద ఉన్నాయి. సార్ సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అవన్నీ జరుగుతాయా ఏంటి, ఇది మన వల్ల కాని పని అని చెప్పి అందరం తట్టబుట్ట చదువు లోపలికి వెళ్ళిపోయాం. ఇది కనుమ రోజు మేము అందరం కలిసి బయటకు వెళ్ళాము. అప్పుడు తీసిన వీడియో. మా బాబు ఫొటోస్ ఏమో అనుకుని పోజులు ఇస్తున్నాడు, కానీ మేము వీడియో తీసాము. ఇంక ఇది వచ్చేసి కనుమ రోజు షూట్ చేసిన వీడియో. మా అత్తయ్య గారేమో గారెలు వేస్తున్నారు. అదే నన్ను ఏమంటే నేను ఇవాళ స్టార్ట్ చేస్తే రేపొద్దునే కూడా అవుతుందో లేదో నాకు డౌటే. మా అత్తయ్య గారు చూడండి ఎంత ఈజీగా ఫాస్ట్గా వేసేస్తున్నారు, కానీ చాలా బాగా వేస్తారు గారెలు మాత్రం. ఇక్కడ వచ్చేసి వదిన, అత్తయ్య గారు, మమ్మీ, నేను ఫొటోస్ దిగుతున్నాము. అత్తయ్య గారు మమ్మీ మాత్రం అస్సలు స్మైల్ చేయట్లేదు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో దిగుతున్నట్టు పోజ్ ఇస్తున్నారు. అందుకోసమని వదిన నేను అంటున్నాం, మీరు పక్కకి వెళ్ళిపోండి మేము దిగుతామని. చేపల పులుసు, చికెన్ కర్రీ, వైట్ రైస్, చిట్టి ముత్యాలు చికెన్ బిర్యానీ, చేపల ఇగురు, గారెలు, పాన్, ఇంకా ఐస్ క్రీమ్, కూల్ డ్రింక్స్, అరిసెలు, సున్నుండలు, ఇంకా చాలా స్వీట్స్. ఆ రోజు మా లంచ్ మెనూ అయితే చాలానే ఉన్నాయి. ఇవన్నీ మా లంచ్ మెనూ. ఇంకైతే లంచ్ చేయడం స్టార్ట్ చేసాము. అందరం కలిసి ఒకసారి కూర్చున్నాము, అన్నీ దగ్గర పెట్టేసుకున్నాము. ఎవరెవరికి ఏమేమి కావాలో పాస్ చేసుకుంటూ తిందాం కదా అని అందరం కలిసి కూర్చున్నాం లంచ్కి.
హలో మాలతి.
ఇలా వేసుకుని అని వెళ్ళిపోతాడు. భలే ఉంది. ఇలా ముసుగేసుకున్నాడు పక్కన. చాలా బాగుంది.
అందరూ ఒకరే హ్యాపీ సంక్రాంతి చెప్తాం.
గ్రీ
అందరూ ఇలా కలిసి తింటూ ఉంటే భలే ఉంటుంది కదా. కానీ మనం ఉంటున్న ఈ బిజీ లైఫ్లో ఇలాంటివన్నీ కుదరట్లేదు అనుకోండి. ఒక్కొక్కరం ఒక్కొక్క చోట ఉంటున్నాము. కానీ ఇలాంటివన్నీ రెగ్యులర్గా కాకపోయినా ఎప్పుడైనా ఇలా ఫెస్టివల్స్కైనా సరే అందరం కలిసి తింటూ ఉంటే భలే సందడిగా ఉంటుంది కదా.
ఇప్పుడు చెప్పండి.
ఇంక ఇప్పుడు వచ్చారు కదా, తిను సుజీ ఆంటీ, మా అత్తయ్య గారు వాళ్ళ మరదలు, నాకు పిన్ అవుతారు. ఆంటీ కొంచెం లేటుగా వచ్చారు. ఆల్రెడీ వాళ్ళ పిల్లలు ముందరే వచ్చేసారు, వాళ్ళేమో భోంచేస్తున్నారు. ఇంక ఇప్పుడు వచ్చేసి అందరికీ అత్తయ్య గారే వడ్డిస్తున్నారు. ఎందుకంటే అత్తయ్య గారు నాన్ వెజ్ అది తినరు, తను ఓన్లీ వెజ్జే తింటారు. ఓం శాంతికి అది వెళ్తారు, శివబాబాని నమ్ముతారు. ఇంకా అందుకోసం అని చెప్పి నాన్ వెజ్ అది కంప్లీట్గా మానేశారు. అందుకోసమని మా అందరికీ వడ్డిస్తున్నారు ఇప్పుడు.
గారెలు ఎవరు చేశారు?
చెప్పండి, మీరే. ఏ నేనే.
నువ్వు నువ్వే వండావు?
చేపల పులుసు, చికెన్ ఇగురు, రైస్, బిర్యానీ.
ఆ? బిర్యానీ నువ్వు చేసావా? కాదు, సున్నుండలు మీరు చేశారు.
మేము తిని పెడుతున్నాం, వీళ్ళు చేసినా మేము తిని పెడుతున్నాం.
నువ్వేం చేసావు?
మా మమ్మీ కింద కూర్చుని తినడానికి చాలా కష్టపడుతుంది. ఆంటీ చూడండి, గారి చికెన్ కర్రీ చాలా బాగుందని చెప్తున్నారు. ఇంకా మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత మేము అందరం కలిసి కొన్ని గ్రూప్ ఫొటోస్ అవి దిగాము. ఇంకా రీల్స్ కూడా తీసుకున్నాము.
ఇంకా మా సంక్రాంతి అయితే మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు అందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఇంక ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని కనుక చూస్తే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి మంచి కమెంట్స్ పెట్టండి.